GTV Telangana news కి స్వాగతం. దేశంలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి పేదరిక నిర్మూలనకు కృషి చేసిన నాయకురాలు స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ అని Congress party Adilabad parliament incharge Atram Sugunakka అన్నారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మంగళవారం ఆదిలాబాద్ జిల్లా ఊట్నూరు మండల కేంద్రంలోని సుగుణక్క క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ భారతదేశం మొదటి మహిళా ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన ఆమె దేశానికి అనేక సేవలు చేశారని గుర్తు చేశారు. జాతీయ ఆహార భద్రతను తీసుకువచ్చిన ఘనత ఆమెకే దక్కుతుందన్నారు. గరీబ్ హటావో అను నినాదంతో ముందుకు వెళ్లారన్నారు. దేశ రక్షణ కోసం అణుభద్రతను తీసుకువచ్చినటువంటి ఆమె ధీర వనిత అన్నారు. దేశం కోసం ఆమె చేసిన సేవలు చిరస్మరణీయమైనవి అని కొనియాడారు. మహిళా సాధికారత కోసం ఎంతో కృషి చేశారని, ఆమె ఆశయ సాధన కోసం రాహుల్ గాంధీ ఇందిరా ఫెలోషిప్ సంస్థను ఏర్పాటు చేసి మహిళలు రాజకీయాల్లో ఎదగటానికి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సునీల్ జాదవ్, సుభాష్, విశాల్, రాజక్క తదితరులు పాల్గొన్నారు.
ఆ దేశ అభివృద్ధి కొరకు పాటుపడినటువంటి గొప్ప మహానీయురాలు ఇందిరాగాంధీ గారు. ఈ దేశం కొరకు తన ప్రాణాన్నే త్యాగం చేసినటువంటి ఒక మహానీయురాలు మన ఇందిరాగాంధీ గారు. ఈ దేశము ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ తన కాళ్లపైన తనే నిలబడాలి. ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా అన్ని రంగాల్లో కూడా మహిళ ఎదగాలనేసి ఆనాడే కోరుకోవడం అనేది జరిగింది. ఆ ఆశయాన్ని తన మనుమడైనటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఇందిరా ఫెలోషిప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. ఆ కార్యక్రమాన్ని తన ఆశయం అయితే ఏదైతే ఉందో తన ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లడానికి భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరం కూడా, బడుగు బలహీన వర్గాల మహిళలందరం కూడా కలిసికట్టుగా మరి ఆ తన ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి తప్పకుండా మేము కృషి చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, ఇందిరమ్మ గారి ఆశయాలను ఇందిరమ్మ గారి ఆశయాలను జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.